సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ the untold story of women suppression. Rachana Padmaja Bolisetti. Hello Suraj. Hi dad, how are you? How is your health? I'm fine రా. ముందు నీకో విషయం చెప్పాలి. ఓహ్ చెప్పు డాడ్, ఏంటి విశేషం? ఎదిరింట్లో మీ పాత గర్ల్ ఫ్రెండ్ ఏమైనా దిగిందా? రేయ్ మాట మార్చకురోయ్, అమ్మ ఉంది పక్కనే, లిటిగేషన్స్ పెట్టకు, తనతో నేను వాదించలేను. సరేలే గాని మీ మామ్ నీకు సంబంధం తెచ్చింది. అమ్మాయి IT job, ఫోటోలో చూసా, బాగుంది, ఒకసారి చూసి చెప్పరా. She waiting for your answer. ఇప్పుడెందుకు డాడ్, కొద్ది రోజుల్లో ఈ యుఎస్ నుండి ఇండియాకు వస్తానుగా, వచ్చినాక చూద్దాంలే. ఈ పిక్స్లో ఎడిటింగ్ అవి ఇవి ఉంటాయి, ఒరిజినాలిటీ మిస్ అవుతుంది. ఏదో తన సంతోషం. ఒకసారి వాట్సాప్ చూసి చెప్పరా నీ ఒపీనియన్. Okay dad. నేను పిక్ ఓపెన్ చేయగానే ఆ అమ్మాయి, అవును అదే అమ్మాయి, సరిగ్గా ఆరు నెలల క్రితం ఓ ఈవినింగ్ ముంబైలో బీచ్కెళ్దామని పంకజ్, సుశాంత్ గాడికి ఫోన్ చేస్తే ఒకడేమో స్విచ్ ఆఫ్, ఇంకొకడు ఏదో ట్రాఫిక్లో ఇరుక్కుపోయానని ఇరుకు గొంతుతో సమాధానం. ఆ రోజు పూర్తిగా ఎండ కాకుండా అలా అని మబ్బు లేకుండా కాస్తంత డస్కీగా ఉన్న చల్లని వాతావరణంలో డ్రౌజీగా ఒక్కడినే బాల్కనీలో కూర్చోలేక ఒక్కడినైనా పర్లేదని అరగంట ప్రయాణానికి ట్రాఫిక్లో ముప్పావు గంట వెయిట్ చేసి బీచ్కెళ్ళిపోయా. సూర్యుడు పూర్తిగా సెలవు తీసుకొని చంద్రునికి స్థానమిస్తున్నట్టు మసకబారుతున్న సమయంలో ఒక్కసారిగా కళ్లకు దూరం నుండి ఓ తెల్లని మెరుపు. ఏమిటా అని పరిశీలిస్తూ చూస్తుంటే దూరంగా white colour dress, pink colour chunni, curly hair, normal height, గోధుమ రంగుకు ఎరుపు రంగుకు కాస్త మధ్యన ఉన్న మేనిఛాయతో ఒక ప్రశాంతమైన మొహం, అందులో నుండి స్ట్రైట్గా చూసే పెద్ద కళ్లతో అలలకు కొద్ది దూరంలో కూర్చుని ఉంది. పైన చుక్కల ఆకాశం, కింద ఇసుక నిండిన బీచ్లో అలలు వచ్చి ఒక్కొక్కటిగా తన కాళ్లను తాకుతూ కాళ్ల కిందనున్న ఇసుకను బతిమలాడుకొని తీసుకెళ్తున్నాయి. మొదటి ఇంప్రెషన్లోనే కాస్త దగ్గరగా వెళ్లి తనను పలకరించాలని భయంతో కూడిన నటనతో హాయ్ అన్నాను. తను చూడలేదు. మళ్ళీ hi, I am Suraj from Mumbai, working in I T sector అని Excuse me, may I know your name please? పేరు తెలుసుకోవాలనే ఆతృతతో అడిగాను. తను మెల్లిగా రేష్మా అని చెప్పింది. ఓహ్, nice name. రెగ్యులర్గా ఫ్రీ టైంలో ఇదే బీచ్కి వస్తారా? I think you like beach very much. ఆమె ఇక్కడ ఖాళీ ఏదీ ఉండదు. ఆకాశం భూమి ఒకదానికొకటి విడదీయరాని పెయింటింగ్లా ఒకరికొకరు గూఢచారిలాగా రహస్యంగా గమనించుకుంటారు. ఇక్కడ ఈ ఎడారి బీచ్లో పురుషులు, మహిళలు ప్రకృతి హింస నుండి తమను తాము రక్షించుకోవడానికి దాగి ఉంటారు. ఆ సమాధానంలో ఏదో తెలియని లోతైన విశ్లేషణ దాగి ఉంది. ఆమె కన్నుల్లో సహజత్వంతో కూడిన గాంభీర్యం ఉట్టిపడుతుంది. ఇంకేమీ మాట్లాడకుండా దూరం నుండి ఒక గంటసేపు తననే ఆ సాగర అలల సరిగమల మధ్యన చూస్తూ ఉండిపోయా. కట్ చేస్తే ఆ అమ్మాయే ఈ అమ్మాయి. వావ్! ఎగిరి గంతేసినంత పనిచేసి మామ్కు కాల్ చేసి అమ్మాయికి ఓకే అయితే నాకు ఓకే అని చెప్పేశా. నిశ్చితార్థం ఏదో ఫార్మల్గా నేను లేకున్నా పెద్దలతో జరిపించమన్నాను. ఆ రోజు నిఖాలో తనను చూస్తుంటే తన అమాయకత్వం, హుందాతనంతో ఫెయిరీ క్వీన్లా ఉంది. నా కళ్ళు మళ్ళీ మళ్ళీ తన వైపుకే తిరిగేంత కంట్రోల్ తప్పాయి. ఆ నెక్స్ట్ డే అందరూ ఆతృతతో ఎదురుచూసే రాత్రి అది. సమయం లేకపోవటం, మరీ దూరంగా ఉండడం వల్ల కనీసం పెళ్లికి ముందు రోజైనా తనను కలిసి తన అభిప్రాయాలను అడగలేదనేసి నన్ను నేనే తిట్టుకుంటూ ఈరోజు ఎలాగైనా తనతో విషయం చెప్పి ఒక హగ్గైనా ఇవ్వాలి అని యాంగ్జైటీలో వెయిట్ చేస్తుంటే తను ఏదో ఫార్మల్గా, ఓల్డ్గా పాల గ్లాసు అది తేకుండా సింపుల్గా కుర్చీలు నేలకు జారుతున్న రెడ్ కలర్ శారీ, జడలో కొన్ని విరజాజులతో గదిలోకి వచ్చింది. తనను చూసి ఆటోమేటిక్గా కంగారు స్టార్ట్ అయి నేను నిల్చుని welcome చెప్పా, కూర్చోమని చెప్పా. తాను మంచంపై కూర్చుంది. ఇంకాస్త పక్కకు జరిగి టేబుల్ పైనున్న రోజా పువ్వు తీసుకొని తనకు అందిస్తూ, I love you. ఇది నేను నిన్ను చూసిన మొదటి రోజే చెప్పాలనుకున్న విషయం, ఇలా చెప్తున్నందుకు హ్యాపీ అని చెప్పి తను ఏమీ మాట్లాడకపోయేసరికి ఇంకొంచెం పక్కకు జరిగి తన చేయి పట్టుకొని దగ్గరికి వెళ్ళి కిస్ చేసే ప్రయత్నం చేశాను. వెంటనే తను నో అంటూ కోపంతో నా చెంపపై ఒక్కటిచ్చింది. Please please don't touch me అని అరుస్తూ ఏడుస్తోంది. ఆ రోజు ఎంతో మధురమైన అనుభూతిలా మిగలాల్సిన రాత్రంతా మా మధ్యన నిశ్శబ్ద నిశీధిలో ఒంటరి ప్రయాణం, చెప్పుకోలేని విప్పుకోలేని రహస్యాల కౌగిట్లో, కఠిన గోడల మధ్య ఇరువురి అష్టదిగ్బంధనం. ఉదయాన్నే నా ఫ్రెండ్ నీరజ్ నుండి కాల్. హాయ్ ఒరేయ్, కంగ్రాచులేషన్స్, పార్టీ ఎప్పుడిస్తావు? ఎలా ఉన్నావు? హ్యాపీనే కదా? బ్రతికే ఉన్నా. ఏంట్రా ఆ సమాధానం? క్వశ్చన్ పేపర్లో ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలిసి పెన్ను మర్చిపోతే వాడి పరిస్థితి ఎలా ఉంటుందో అలా ఉంది నా పరిస్థితి. రాత్రి జరిగిన విషయాన్ని చెప్పాక తనను ఈవినింగ్ ఇంటికి తీసుకురా, పరిచయం చేద్దుగాని అంది. రేష్మను పిలిచి, నా ఫ్రెండ్ నీరజ డాక్టర్, సైకాలజిస్టు కూడా, తను తెలుసుగా, ఇంటికి రమ్మంది, వెళ్దాము అని అడిగాను. ఆటోమేటిక్గా అడిక్ట్ అయిన నా కళ్లను తన వైపు నుండి తిప్పుకుంటూ ఉంటే తను నన్ను చూస్తుంది. ఆ చూపులలో వసంతకాలపు లేత చిగుర్ల నుండి వేకువజామున వచ్చే తాజాదనంతో ఉంది ఆమె ప్రసన్నవదనం. కోయిల గానంలో, మయూర నాట్యంలో, చిరుగాలుల సవ్వడిలో వినిపించే ప్రశాంత స్వరంతో ఒక అద్భుత ఆకాశం నుండి నేలకు జారినట్టుగా. ఓకే అంది. ఆ నల్లని కాటుక కనుల వెనుక దాగిన నిగూఢ రహస్యం తెలుసుకోవాలనే ఆతురత నాది. ఇద్దరం కలిసి డాక్టర్ నీరజ దగ్గరికి వెళ్ళగానే, హాయ్, బిజీగా ఉండి పెళ్లికి రాలేకపోయాను. వీడు నేను చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్ మీ. అల్లరి వెధవ, నీతో కూడా ఆ అల్లరి స్టార్ట్ చేసే ఉంటాడు అంటూ తనని లోపలికి తీసుకెళ్ళింది. రేష్మతో ఆమె మాటల్లోకి దిగింది. ఇలా చూడమ్మా, ఆడపిల్లలకు అన్ని పరిస్థితులు ఒకేలా ఉండవు. నన్ను చూడు, అమ్మా నాన్న అందరూ అమెరికాలో, పిల్లలు కూడా. బట్ ప్రొఫెషన్ దృష్ట్యా ఇక్కడే ఉండిపోయాను నేను. కొన్నింటిలో అడ్జస్ట్ అవ్వాలి. Are you happy with Suraj? లేదా ఇంకేదైనా బ్రేకప్ లవ్? ఆమె మాట కంప్లీట్ చేయకముందే రేష్మ, అలాంటిదేమీ లేదండి. సూరజ్లోని ప్రశాంతతత్వం, సెన్స్ ఆఫ్ హ్యూమర్, అన్నిటికంటే తను మనుషులను అర్థం చేసుకునే విధానం అంటే నాకు చాలా ఇష్టం. I like his good manners అంది. ఓహ్ గుడ్, అయితే మరింకేమి? ఏ అమ్మాయికైనా మొదటి రాత్రి ఉండే టెన్షన్ అలానే ఉంటుందిలే. కాస్త చనువు పెరిగితే నువ్వే సర్దుకుంటావు సంతోషంగా అన్నది నీరజ.
కొద్దిసేపు నిశ్శబ్దం. లేదు డాక్టర్, ఈ భయం ఇప్పట్లో పోయేది కాదు. అది ఎప్పుడో ఒకసారి వచ్చిపోయే చుట్టమూ కాదు. జీవితాంతం నన్ను అంటి పెట్టుకునే ఉండే నా నేస్తంలా ఉంది. ఎందుకలా? Tell me the reason. నేనేమైనా హెల్ప్ చేయగలనేమో? ఎప్పటి నుండి ఉంది చెప్పు ఈ భయం? అడిగింది నీరజ. రేష్మ పెదాలు తరుపుకుంటూ నేలకేసి చూస్తూ, డాక్టర్, నేను ఈ బయటి ప్రపంచానికి దూరంగా ఒక చిన్న మారుమూల గ్రామం నుండి వచ్చిన వ్యక్తిని. నాకు చిన్నప్పుడు సరిగ్గా ఆరు సంవత్సరాల వయసుంటుంది. మా ఇంటికి కొందరు పెద్దవాళ్ళు వచ్చి, ఇదే చివరి అవకాశం, ఇప్పుడు చేయకపోతే మీరు పాపాలు చేసిన వారు అవుతారు, మీరు మన ఆచారం నుండి వెలివేయబడతారు అని గట్టిగా వాదిస్తున్నారు. వాళ్ళు వెళ్ళిపోయాక అమ్మ ఏడుస్తూనే ఉంది. మరుసటి రోజు ఒక వృద్ధ మహిళ మా ఇంటికి వచ్చింది. మా నానమ్మ నాకు చాక్లెట్ కొనిచ్చి ఎత్తుకొని శిథిలావస్థలో ఉన్న ఒక చీకటి ప్రదేశంలోకి తీసుకువెళ్ళింది. అక్కడ నన్ను బల్లపై పడుకోబెట్టింది. ఒకవైపు నిప్పుల్లో కత్తిని పదును చేస్తున్నారు. ఒక ఆవిడ వచ్చి నా లోదుస్తులను తొలగించింది. నేను ఏడుస్తుంటే నా చేతులను ఆ వృద్ధ మహిళ గట్టిగా పట్టుకుంది. నా క్రింది భాగంలో ఒక పదునైన కత్తితో షాక్ నొప్పితో అరుస్తూ ఉంటే దానిపై ఒక నల్లని పొడిని ఉంచింది. నేను చాలా భయపడ్డాను. ఆ నొప్పితో కూడిన షాక్ను ఇప్పటికీ అనుభవిస్తున్నాను. చిన్నప్పుడు ఇలాగే చేయబడ్డ మా కజిన్ తనకు బిడ్డ పుట్టే సమయంలో ఓవర్ బ్లీడ్ అయి చనిపోయింది. ప్లీజ్ డాక్టర్, అసలు తనకేమైంది? నేను కూడా అలాగే చనిపోతానా? Please tell me the fact please. Reshma వణికిపోతుంది, కదిలిపోతుంది. రేష్మ దగ్గరికి వచ్చి నీరజ, భయపడకు అని దగ్గరకు తీసుకుంది. మళ్ళీ రేష్మ, చెప్పండి డాక్టర్ అంది ఏడుస్తూనే. ఈ ప్రకృతిలో స్త్రీకి మాత్రమే ఉత్పత్తితో పాటు పునరుత్పత్తి శక్తి దాగి ఉంది. ఒక స్త్రీ మాత్రమే పురుషుని కంటే ఎక్కువగా తనలో తానే మనగలుగుతుంది. అన్నిటికంటే పురుషుని కంటే స్త్రీకి ధైర్యం ఎక్కువ. ఎటువంటి పరిస్థితుల్లోనైనా జీవించే సామర్థ్యం ప్రకృతి తనకి కల్పిస్తుంది. దానిని గుర్తించిన పురుషుడు క్రమంగా తనను నిర్వీర్యం చెయ్యాలని ఎన్నో ఆచారాలు, ఎన్నో సిద్ధాంతాలు, కట్టుబాట్లతో అనునిత్యం కట్టివేస్తున్నాడు. దానిలో భాగంగా జరిగిన ఒక క్రూరమైన మతాచారమే Female genital mutilation. మళ్ళీ తనే చెప్తోంది. అనగా స్త్రీ జననాంగ వికేంద్రీకరణ అంటే ఖత్నా అనే పిలువబడే ఒక క్రూరమైన ఆచారపు సాంప్రదాయం ఇది. స్త్రీ జననేంద్రియాల్లోని మృదువైన తలం క్లిటోరిస్ హెడ్ని కత్తిరించటం. దీనివల్ల తనకు లైంగికపరమైన ఆసక్తి తగ్గి ఇతరులతో పెళ్లికి ముందు కానీ తర్వాత కానీ సెక్స్ పట్ల విముఖత వ్యక్తం చేస్తుంది. కేవలం స్త్రీని పిల్లలు పుట్టడానికి మాత్రమే పనికి వచ్చేలా చేసే ఒక దురాచారం ఇది. ఇది చాలా ఆఫ్రికా దేశాల్లో కొన్ని మిలియన్ల మంది స్త్రీలపై నిత్యం జరుగుతున్న క్రూరమైన చర్య. WHO చొరవ వల్ల దీనిపై కొంత అవగాహన ఏర్పడి కొన్ని దేశాల్లో ఇటువంటి ప్రాక్టీస్ చేయడంపై నిషేధం ఉంది. కానీ మన దగ్గర బహిరంగంగా ఎవరూ చర్చించని కొన్ని తెగలు ఇంకా పాటిస్తున్నారనేది ఒప్పుకోవలసిన నిజం. నీరజ గొంతులో అంతులేని ఆవేదన. రేష్మ తనని చూస్తుంటే నీరజ, సూరజ్ కాసేపు వెయిట్ చెయ్యి అంది. లేదు నీరజ, మా అమ్మ కాల్ చేసింది, మేం వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది అని రేష్మని తీసుకొని బయలుదేరిన. మరుసటి రోజు, ఇవాళ ఆఫీస్ నుండి త్వరగా వస్తాను, బీచ్కెళ్దాం అని చెప్పాను ఆమెతో. ఆ సాయంత్రం అలల నడుమ నిశ్శబ్దంగా నడుస్తుంటే రేష్మ మెల్లగా, సూరజ్ నీకు విషయం చెప్పాలి, దాన్ని నువ్వు ఎలా తీసుకున్నా నాకిష్టమే, నీ లైఫ్లో నేను అని చెప్పబోతుంటే, please stop Reshma, let me complete Suraj, నేను నీకు సెట్ అవ్వలేను, నిన్ను నేను ఏ విధంగానూ సుఖపెట్టలేను, అసలు విషయం నీకు తెలియదు అంటుంటే, నాకంతా తెలుసు, నేను విన్నాను, ఇటు చూడు రేష్మా, నేను నిన్ను ఈ భూమి, ఆకాశం, సముద్రం, గాలి, అదిగో దూరంగా కనిపించే ఆ లైట్ హౌస్లోని అగ్నిసాక్షిగా ప్రేమించాను. ఇక ఈ లైఫ్ నీతోనే, ట్రస్ట్ మీ అని నా మోకాళ్లపై కూర్చొని తననే తదేకంగా చూస్తూ అడిగాను, నా కళ్లల్లో నీళ్లు నింపుకొని. రేష్మ గొంతులోని బాధను దిగమింగింది. నాలాగా ఇక ముందు ఏ అమ్మాయి కూడా ఇలా అవగాహన రాహిత్యంతో బాధకు గురై జీవితాంతం నొప్పిని అనుభవించవద్దు.
WHO వారు చేసే యాంటీ ఎఫ్జిఎంలో నేను పేరు నమోదు చేసుకుంటాను. వాళ్ల కోసం నేను పనిచేస్తాను సూరజ్ అంది. ఓకే, నీ ఇష్టం అన్నాను నేను. ఆమె ఒంటరిగా ముందుకు నడుస్తూ ఉంది. ఆ రోజు తను బీచ్లో ప్రకృతి, స్త్రీ హింస నుండి తప్పించుకోవడానికి ఈ ఎడారి ఇసుక బీచ్లో దాగి ఉంటారు అని తను చెప్పిన సమాధానంలోని తాత్వికత కొద్దిగా అర్థమైనట్టుగా ఆ రోజు తను నడుస్తుంటే ఆమె కళ్ళు ఆ చీకటిని చీల్చడానికి వెళ్లే ఓ వెలుతురు కిరణంలా, తన మాట నిశ్శబ్దాన్ని కదిలించే ఆదిమ ప్రణవనాదంలా, ఆమె చూపు అగ్నిపర్వతం వెదజల్లే ఎర్రని వెచ్చని లావాలా ఆ ప్రశాంత తీరంలో సాగిపోతూ ఉంది. అనంత సంఘర్షణలని, సంవేదనలని, సంచలనాలని అనాదిగా అనుభవిస్తూ అధిగమిస్తూ నిలుస్తున్న ఆటుపోటుల సముద్రంలా నేను ఆమె వెనకాలే అనుసరిస్తున్నాను. దూరంగా నింగి నేల కౌగిలించుకుంటున్నాయి. ఎత్తుగా నీరు సూర్యుడు ముద్దాడుకుంటున్నాయి. ఎగురుతున్న రెండు పక్షులు మరింత పైకెగిరి ఒకటిగా ముద్దుగా కనిపిస్తున్నాయి.